రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించిందని వైసీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ఆరోపించారు. జీవీఎంసీ 64వ వార్డు దిబ్బపాలెం కాలనీలో వార్డు అధ్యక్షుడు ధర్మాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఏడాది పాలన తీరును ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా దేవన్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాలు సంతోషంగా జీవించాయని తెలిపారు. సూపర్ 6 పేరిట ప్రజల్ని మోసం చేసిన కూటమి నేతల్ని ప్రతి ఒక్కరూ నిలదీయాలని సూచించారు. కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. ఉక్కులో కాంట్రాక్టు కార్మికులను అర్ధాంతరంగా తొలగించారని మండిపడ్డారు. కార్యక్రమంలో మాడుపూడి పరదేశి, గంటిపల్లి అమ్మోరు, కదిరి భూలోక, నొల్లి స్వామి, కదిరి తాతారావు, కదిరి సత్యానందం తదితరులు పాల్గొన్నారు.
ఓపెన్ చేశారనుకోండి, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏంటి ఇచ్చాడు? సూపర్ 6 ఇచ్చాడు కదా, ఏమి ఇచ్చాడు, ఏమి ఇవ్వలేదు? ఈ సంవత్సర కాలంలో మనకు ఎంత వస్తుంది, ఇప్పుడు వచ్చిందంత, రాందంత, టీడీపీలో ఎవరైనా వస్తే మాకు ఇంత హామీ ఇచ్చారు కదా మీరు.
అవును, ఇందులో డైరెక్ట్ చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చారు, మీకు ఏం వచ్చాయి? అమ్మఒడి ఒకటి వచ్చిందా? తల్లికి వందనం ఇంకా 18 సంవత్సరాలు.
DJ Sandeep Giri.
జై జగన్! జై జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై!
మరి ఈరోజు ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో 64వ వార్డులో దిబ్బపాలెం గ్రామంలో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మరి మీ అందరూ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టో ఇచ్చారో మరి దాన్ని ఈ సూపర్ 6 అని సూపర్ 7 అని చెప్పి ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లి ప్రజలందరినీ కూడా మాయ చేసి మరి గత ఎలక్షన్లో లబ్ధి పొందారు ఆయన. మరి ఏదైతే మరి నేటికి సంవత్సరం కాలం పూర్తయింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి, మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి మరి మేనిఫెస్టో రిలీజ్ చేసి మరి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళలు కూడా నెలకు 1500 చెప్పిన ఇస్తానని చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పటికి నేటికి కూడా అమలు చేయలేదు. ఫ్రీ బస్ మహిళలకు అని చెప్పాడు, అది కూడా అమలు చేయలేదు. సంవత్సరానికి 3 సిలిండర్లు అని చెప్పారు, అక్కడక్కడ ఒక్కొక్క సిలిండర్కి ఇచ్చి చాలా మందికి మరి సంవత్సరానికి 3 సిలిండర్ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చిన వాళ్ళకి 2 సిలిండర్ బాకీ ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి బాబు వస్తే జాబ్ అన్నాడు, ఏ జాబ్ లేదు ఇప్పుడు దాకా. మన మాకు ఈ మా నియోజకవర్గం వరకు బాబు వస్తే స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడం గ్యారంటీ అన్నట్టు తయారైంది. మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ కానీ మరి ఎంప్లాయీస్ని ఏ విధంగా భయపెట్టి చాలీ చాలని జీతాలు నెలకి 20% 30% వేసి వాళ్ళందరూ కూడా VR పెట్టుకొని బయటకు వచ్చే విధంగా చేశారు. మరి అదే కాక సుమారు 5,000 మంది కాంట్రాక్ట్ లేబర్ని ఇంత పెద్ద రాష్ట్రంలో అతిపెద్ద పారిశ్రమలో మరి వాళ్ళు ఇంత పెద్ద ఇండస్ట్రియల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఏ విధంగా నాశనం చేశారో తెలుసు. అవి సుమారు 5,500 మంది కాంట్రాక్ట్ లేబర్ని దఫాలుగా వాళ్ళు తొలగించడం జరిగింది. ఇంకా రాబోయే రోజులు ఇంకొక 5,000 మందిని తొలగించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా బాబు షూరిటీలో మరి మోసం గ్యారంటీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి బాబు షూరిటీ స్టీల్ ప్లాంట్లు అమ్మేయడం అన్న గ్యారంటీ అన్న దాంట్లో కూడా ఇది ఒకటి ఉంది. ఆయన షూరిటీ దేనికి ఇచ్చారో అర్థం అవ్వట్లేదు ప్రజలకి. నేను వస్తే నిరుద్యోగ వృత్తి నెలకి 3,000 రూపాయలు అన్నాడు, ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. అంటే ప్రతి ఎవరైతే డిగ్రీ చదువుకున్నటువంటి ప్రతి స్టూడెంట్కి కూడా మరి ఈయన నెలకి 3,000 రూపాయలు చెప్పిన 36,000 ఈ సంవత్సరం బాకీ పడ్డాడు. మరి పిల్ల ఎవరైతే ఈ యొక్క మహిళలకు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా మరి నెలకు 1,500 అంటే సంవత్సరానికి 18,000. మరి కంపల్సరీగా ఇంట్లో ఇద్దరు మహిళలు కంపల్సరీగా ఉంటారు 18 సంవత్సరాలు దాటినారు. మరి ఈ విధంగా ఆయన అందరినీ మోసం చేసుకుంటూ వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఏదైతే బాకీ పడ్డాడో ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా చెప్పేటువంటి కార్యక్రమం ఇది. మరి అందులో భాగంగానే ఈరోజు మరి ఈ యొక్క దిబ్బపాలెం గ్రామం నుంచి మీ యొక్క ప్రోగ్రామ్ని డోర్ టు డోర్ వెళ్ళి చెప్పేటటువంటి కార్యక్రమం చేయడం, ఏదైతే ఈ QR code ఉందో QR కోడ్ని స్కాన్ చేసి వాట్సాప్లోనే స్కాన్ చేసి తద్వారా బాబు గారు ఏమైతే ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మరి ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని ప్రజలకి తెలిసే విధంగా, ప్రజలకు అందరికీ తెలుసు కానీ మరి మరిన్ని మరి మేము అది ప్రతిపక్షంగా ప్రజల తరపున పోరాటం చేసి ఈ సంవత్సర కాలం మీకు తెలుసు పెద్ద ఎత్తున 3-4 ప్రోగ్రామ్స్ చేసాం. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి విద్యా దీవెన కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇవన్నీ ఇచ్చేటువంటి కార్యక్రమాలు యువత పోరులో మీ అన్ని చేయడం జరిగింది. మరి అదేవిధంగా 1 ఇయర్ అయిన సందర్భంగా వెన్నుపోటు దినోత్సవం మరి పెద్ద ఎత్తున ఈ యొక్క నియోజకవర్గంలో చేయడం జరిగింది. అన్ని విధాలు అన్ని కూడా రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం, ప్రజల తరపున మేము వాళ్ళకి మద్దతుగా మరి కార్యక్రమాలు చేస్తుంటే కేసులు పెట్టి మా మీద ఎఫ్ఐఆర్లు వేయడం, అంటే ప్రశ్నించేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీల మీదే మేము అడగడం జరుగుతుంది. మరి దాన్ని అడుగుతుంటే ఎఫ్ఐఆర్లు వేసి కేసులు పెట్టి లోపలికి వేసి భయభ్రాంతులు చేద్దాం అనుకుంటున్నారు. మరి ఇది ఎన్ని చేసినా సరే మేము భయపడేటువంటి అవకాశం కానీ మాకు అవసరం కానీ మాకు లేదు. రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క పోరాటం మళ్ళీ తీవ్రతం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ నాయకులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని యువ నాయకులు గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో 64వ దిబ్బపాలెం గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు. ఏదైతే ప్రజల పక్షాన ఈ యొక్క మా యొక్క పార్టీ ప్రశ్నిస్తుందో, ప్రశ్నించే గొంతును నొక్కడానికి వారు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. అడిగిన ప్రతి వారిని కూడా నానా విధాలుగా కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయినప్పటికీ కూడా బెదరకుండా జదరకుండా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అందరం కూడా త్రికరణ శుద్ధి పనిచేస్తున్నాం, ప్రజల పక్షాన పోరాడుతున్నాం. మరి అలాగే మీరు ఇచ్చిన హామీలు ఏమవుతున్నాయో హామీలు మేము అడుగుతున్నాను నెరవేర్చమని, అంతేకాని గొంతుమ్మ కోరికలు కోరటం లేదు. మీరు ఇచ్చే హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా, ఎందుకు నెరవేర్చట్లేదు అని ప్రజల పక్షాల పోరాటం ఉంటే మీరు చేస్తున్న కార్యక్రమం నియంతలాగా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డెమోక్రటివా, లేకపోతే ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన అప్పట్లో ప్రవేశపెట్టింది ఆ పథకమా అని మీ ద్వారా మేము అడుగుతున్నాం. మేమందరం కూడా ఒకటే మిమ్మల్ని నిలదీస్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రజల పక్షాన మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా గొంతెత్తి చాటుతామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.